తెలంగాణ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా రెండే అంశాలు హాట్ టాపిక్గా మారాయి. అందులో ఒకటి కాళేశ్వరం, రెండోది కవిత. ఇక ఈ రెండు అంశాలు కూడా లింకుగా మారడం, కాళేశ్వరం గురించి మాట్లాడి కవిత వేటుకు గురి కావడం జరిగిపోయాయి. ఇది పక్కన పెడితే కాళేశ్వరంపై సీబీఐ ఎలా ముందుకు వెళ్తుంది, అవినీతి జరిగింది అని నిరూపించేలా దూకుడుగా వెళ్తుందా, రాజకీయ కారణాల వల్ల మెల్లగా సాగుతుందా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయని భావిస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఈ కేసును సీబీఐకి అప్పగించింది. దీనిపై తెలంగాణ ప్రభుత్వం రాసిన లేఖ సీబీఐకి అందినట్లు సమాచారం. తమకు అందినట్లు సీబీఐ అక్నాలజ్మెంట్ ఇచ్చిందని తెలుస్తుంది. అదే సమయంలో పీసీ ఘోష్ నివేదిక ఆధారంగా ఎలాంటి చర్యలు చేపట్టవద్దని ఆదేశించాలంటూ కేసీఆర్, హరీష్ రావు వేసిన పిటిషన్లపై హైకోర్టు సానుకూల తీర్పిచ్చింది. పీసీ ఘోష్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దని ఆదేశిస్తూ అక్టోబర్ ఏడుకు తదుపరి విచారణను హైకోర్టు వాయిదా వేసింది. దీంతో సీబీఐ విచారణ ఉండదని అనుకుంటున్నారు. కానీ టెక్నికల్ అంశాలపై ప్రభుత్వం స్పష్టంగానే ఉంది. సీబీఐ విచారణ చేయాలనుకుంటే అడ్డంకులు ఉండవు. కాళేశ్వరం అక్రమాలపై విచారణ చేయాలని సీబీఐకి ఇచ్చిన లేఖలో ఘోష్ నివేదికను ప్రస్తావించకుండానే ఎన్డీఏసీఏ రిపోర్ట్ ఆధారంగా సీబీఐ విచారణ జరపాలని కోరింది. దీనిని బట్టి జస్టిస్ ఘోష్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోనట్లే అని తెలుస్తుంది. ప్రభుత్వం ఇంకో ప్లాన్ కూడా వేసింది. జస్టిస్ ఘోష్ నివేదికలోని అంశాలను తీసుకోకపోవచ్చు, కానీ అందులో అంశాలను ఇతర పద్ధతుల ద్వారా సేకరించామని చెప్పి కేసులు కంటిన్యూ చేయవచ్చు అని నిపుణులు అంటున్నారు. జస్టిస్ ఘోష్ నివేదికలో ఉన్న వాంగ్మూలాలు తప్ప మిగతా రికార్డులన్నీ ప్రభుత్వం వద్ద ఉండేవే. కేంద్ర హోంశాఖ అనుమతి మంజూరు చేస్తే కాళేశ్వరంపై సీబీఐ విచారణ చేపట్టవచ్చు. అయితే సీబీఐ వెంటనే కేసు నమోదు చేసే రంగంలో దిగుతుందా అనేది చెప్పడం కష్టం. కోర్టులో ఆదేశిస్తే మాత్రం సీబీఐ కేసులు నమోదు చేసి విచారణ చేస్తుంది. సాధారణంగా రాష్ట్ర స్థాయిలో జరిగిన అవినీతి కేసుల్లో రాష్ట్రాలు సిఫారసు చేసినప్పుడు సీబీఐ కేసులు నమోదు చేయగలదు. కానీ పాలనాపరమైన తప్పులు జరిగాయన్నప్పుడు సీబీఐ దూకుడుగా ఉండే అవకాశం లేదని అంటున్నారు. ఏపీలో వైసీపీ ప్రభుత్వం అమరావతిపై సీబీఐ విచారణ చేయించడానికి ప్రయత్నాలు చేసినా సీబీఐ విచారణ జరగలేదు. కోర్టు పరిధి వరకు సీబీఐ ఆంక్షలు లేవు. కానీ సీబీఐ విచారణ చేయాలనుకున్న కేసుల్లో న్యాయపరమైన చిక్కులు ఉంటే ముందుకు రావడం కష్టం. గతంలో తెలంగాణలో ఫామ్ హౌస్ కేసును హైకోర్టు సీబీఐకి ఇచ్చింది. సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ సర్కార్ సవాల్ చేసింది. సీబీఐ విచారణపై ఎలాంటి స్టే ఇవ్వనప్పటికీ సీబీఐ దర్యాప్తు చేయలేదు. కొన్ని న్యాయపరమైన సమస్యలు ఉన్నాయని కేసులు పెట్టింది. దర్యాప్తు ముందుకు సాగలేదు. అందుకే కాళేశ్వరం కేసులో సీబీఐ ఎలా స్పందిస్తుందన్నది క్లారిటీ లేకుండా పోతుందని అంటున్నారు. రాజకీయంగా ప్రయోజనాల కోసమే సీబీఐ వరకు వచ్చింది అంటే స్పందన వేరేలా ఉంటుందని అంటున్నారు. మరి సీబీఐ ఎలా ముందుకు వెళ్తుందో చూడాలి.